అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఏడవ తేదీ రాశి ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. అశ్విని నాలుగు పాదములు, భరణి నాలుగు పాదములు, కృతికలు ఒకటో పాదం కలిసి మేషరాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. కుజగ్రహం యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండాలంటే ప్రతి మంగళవారం కుజునికి మరియు సుబ్రహ్మణ్య స్వామికి పూజలు చేసి కందులు దానం చేస్తూ ఉండాలి. అధికంగా గ్రహచార స్థితి ఎక్కువగా ఉంటే పగడం అనేటువంటి దాన్ని సేకరించి పూజ చేసి దానిని ధరించాలి. మంచి ఫలితాలు కలుగుతాయి. ఈరోజు వీరికి కుజ చంద్రగ్రహముల యొక్క విశేషము చేత అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. వృత్తి, వ్యవహార, వ్యాపారములు విశేషమైన ధనలాభం కలిగి ఉంటుంది. ఎటువంటి సమస్యనైనా ఎదుర్కొనేటువంటి గ్రహస్థితి కలిగి ఉంటుంది. శుభగ్రహస్థితి వలన ధనలాభం కలగగలదు. సుఖమైన భోజనం, మిత్రులతో కలిసి ఉండుట, వ్యవహార వ్యాపారములో అనుకూలత ఇత్యాది యొక్క ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి శని యొక్క కారకత్వం చేత మంచి ఫలితాలు కలిగి ఈరోజు అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. కృతిక రెండు మూడు నాలుగు పాదములు, రోహిణి నాలుగు పాదములు, మృగశిర ఒకటి రెండు పాదములు కలిసి వృషభ రాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. శుక్రగ్రహం యొక్క గ్రహచార బలం అనుకూలంగా ఉండాలంటే ప్రతి శుక్రవారం శుక్రగ్రహానికి అభిషేక పూజలు చేసి బొబ్బెర్లు దానం చేయాలి. మరియు గ్రహచార తీవ్రత ఎక్కువగా ఉంటే డైమండ్ పూజ చేసి ధరించాలి. వెండితో చేసిన కడియం చేతికి ఎప్పుడు కూడా ధరించి ఉండాలి. మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరి కావున ఈరోజు వీరికి శుక్రగ్రహ స్థితి వలన వాహన యోగం, ధనయోగం, సంకల్ప సిద్ధి, గృహానికి సంబంధించిన వస్తువులు కొనుగోలు చేయుట, బంధువుల కలయిక, పూర్వపు మిత్రుల కలయిక మరియు వృత్తి వ్యవహారములో అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. వ్యవసాయ, వృత్తి, వాణిజ్య వ్యాపారులకు, నూనె, పప్పు, ధాన్యం వ్యాపారులకు అధికమైనటువంటి లాభాలు కలిగి ఉంటాయి. మరియు electrical, electronics, motor, mechanic, driving ఇత్యాది వృత్తుల వారికి కొద్దిగా ఆదాయం అనేది తగ్గి ఉంటుంది. మరియు సినీ రాజకీయ రంగం వారికి అనుకూలమైనటువంటి ఫలితాలుగా ఉన్నాయి. మరియు షేర్ మార్కెట్ రంగంలో కానీ రియల్ ఎస్టేట్ రంగంలో పెట్టుబడులు పెట్టేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన కొద్దిపాటి లాభాలు కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో ఉన్నవారికి శుక్ర రాహుగ్రహముల యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన అధికమైనటువంటి యొక్క నష్టాలు అనేటివి కలిగి ఉంటాయి. కాబట్టి ఈ రెండు గ్రహాలకు అభిషేక పూజాదులు జరిపించి మరియు బొబ్బర్లు మినుములు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. మిథున రాశి ఫలితాలు. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆర్ద్ర నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదములు కలిసి మిథున రాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. గ్రహచార గోచార స్థితిలో బుధుని యొక్క గ్రహచార బలం అనుకూలంగా ఉండాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి పెసర్లు దానం చేయాలి మరియు బెల్లం పనసపండు దానం చేయాలి. ఇంకా మంచి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండాలంటే జాతిపత రత్నాన్ని ధరించాలి. పెసర్లు అలచందలు ఆవుకు తినిపిస్తూ ఉండాలి. మంచి ఫలితాలు కలుగుతాయి. కావున ఈరోజు వృత్తి వ్యవహార వ్యాపారములు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. చేనేత వృత్తి వాణిజ్య వ్యాపారులకు అధికమైన లాభాలు ఈరోజు కలిగి ఉంటాయి. అన్ని రంగంలో వారికి, అన్ని వృత్తుల వారికి అనుకోని విధంగా ధనలాభం కలిగి ఆకస్మికంగా ధనలాభం కలిగి వ్యవహారములో మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. మరియు విదేశంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన అక్కడి గ్రహచార స్థితిని అనుసరించి మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. పునర్వసు నాలుగు పాదం, పుష్యమి నాలుగు పాదములు, ఆశ్లేష నాలుగు పాదములు కలిసి కర్కాటక రాశి అవుతుంది. దీనికి అధిపతి చంద్రుడు. వీరికి చంద్రుని యొక్క గ్రహస్థితి వలన గృహ సౌఖ్యం, మాతృవర్గం వారి చేత గౌరవం, సంఘములో కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటారు. ఇత్యాది మంచి ఫలితాలు కలగగలవు. చిన్న సమస్యకే పెద్దగా కంగారు పడిపోతూ ఉంటారు. ఎక్కువగా భయభ్రాంతులు కలిగి ఉండేటువంటి గ్రహస్థితి కలదు. బంధువుల కలయిక మరియు వ్యవహార వ్యాపారంలో అనుకూలత కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. అధికమైన శుభ ఫలితాలు కలిగి ఉండటం వలన ఈ రక రాశి వారందరూ మంచిగా శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. మఘ నాలుగు పాదములు, పుబ్బ నాలుగు పాదములు, ఉత్తరలో ఒకటో పాదం కలిసి సింహరాశి అవుతుంది. దీనికి అధిపతి రవి. ఈరోజు రవి మరియు బుధగ్రహముల యొక్క గ్రహస్థితి వలన పితృవర్గం మూలంగా స్థిరాస్తి విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. మాతృవర్గం వారి చేత కొద్దిగా మనస్పర్ధలు రాగలవు. వృత్తిలో కానీ వ్యవహారంలో కానీ మంచి ఫలితాలు కలిగి సుఖమైనటువంటి ఒక జీవనం గడపగలరు. శుభం భూయాత్. కన్యారాశి ఫలితాలు. ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు, హస్త నాలుగు పాదములు, చిత్ర ఒకటి రెండు మూడు పాదములు కలిసి కన్యారాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. ఈరోజు వీరికి బుధ రాహు గ్రహముల యొక్క శుభస్థితి వలన బంధువుల వలన కార్యసిద్ధి, ఉద్యోగంలో ఉన్నతమైన పదవి లభించగలదు. ఉద్యోగ లాభం, మిత్రవృద్ధి, వ్యవహార వ్యాపారంలో అనుకూలత కలిగి ఎక్కువగా ధన లాభం అనేది కలిగి ఉంటుంది. అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. విదేశంలో ఉన్నవారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. తులారాశి ఫలితాలు. చిత్ర మూడు నాలుగు పాదములు, స్వాతి నాలుగు పాదములు, విశాఖ ఒకటి రెండు మూడు పాదములు కలిసి తులారాశి అవుతుంది. దీనికి అధిపతి శుక్రుడు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహస్థితి బలంగా ఉండటం వలన మీరు అనుకున్నదే ఆలస్యం, ఎటువంటి పనైనా ఆ యొక్క పని కాగలదు. ఈరోజు మంచి శుభయోగం కలిగి ఉంది. ఈరోజు ఏదో విధంగా ధనలాభం అనేది మీకు కలిగి ఉంటుంది. మిత్రుల వలన ఆనందం, వ్యవహారంలో అనుకూలత, వ్యాపారంలో లావాదేవీల విషయంలో మంచి ఫలితాలు కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృశ్చిక రాశి ఫలితాలు. విశాఖ నాలుగవ పాదం, అనురాధ నాలుగు పాదములు, జ్యేష్ఠ నాలుగు పాదములు కలిసి వృశ్చిక రాశి అవుతుంది. దీనికి అధిపతి కుజుడు. ఈరోజు వీరికి రాహు యొక్క మరియు కేతువు యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన దృష్టి దోషాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. ప్రతి పనిలో ఆటంకాలు, విచారంతో ఉండగలరు. అనుకూలమైనటువంటి యొక్క పనులు కావాలంటే కుజగ్రహానికి మరియు నాగదేవతకు మల్లెపూలతో పూజ చేసి కందులు దానం చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. శుభం భూయాత్. ధనుస్సు రాశి ఫలితాలు. మూల నాలుగు పాదములు, పూర్వషాఢ నాలుగు పాదములు, ఉత్తరాషాఢ ఒకటో పాదం కలిసి ధనుస్సు రాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు. ఈ రోజు వీరికి గురువు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మీరు చేస్తున్న పనిలో అధికమైన శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యాపారంలో ఆటంకాలు తొలగిపోయి మంచి ఫలితాలు కలగగలవు. అన్ని రంగంలో వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అధికమైన శుభ ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. మరియు విదేశంలో ఉన్నవారికి ఈరోజు గ్రహస్థితి బాగుగా ఉండటం వలన మంచి అభివృద్ధి అనేది కలిగి ఈరోజు ఈ రాశి వారందరూ సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. మకర రాశి ఫలితాలు. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదములు, శ్రవణం నాలుగు పాదములు, ధనిష్ట ఒకటి రెండు పాదములు కలిసి మకర రాశి అవుతుంది. దీనికి అధిపతి శని. ఈరోజు వీరికి గృహంలో శుభ కార్యక్రమాలు చేయుట, బంధుమిత్రుల కలయిక, దైవ బలం వలన ధనవృద్ధి కలగగలదు. శుభకార్య వేడుకలలో బంధుమిత్రులతో కలిసి వేడుకలలో పాల్గొంటారు. ఆనందంగా ఉండగలరు. వృత్తి వ్యవహార వ్యాపారాలలో మంచి లాభాలు కలిగి సంతోషమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. కుంభరాశి ఫలితాలు. ధనిష్ట మూడు నాలుగు పాదములు, శతభిషం నాలుగు పాదములు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదములు కలిసి కుంభరాశి అవుతుంది. దీనికి అధిపతి శని. ఈ రోజు వీరికి అనుకున్న కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. మరియు గృహలాభం, సంతాన వృద్ధి, వ్యవహార వ్యాపారముల అనుకూలత, శనిగ్రహ శుభకారకత్వం వలన ఆకస్మిక ధనలాభం కలగగలదు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి బుధ శనుల యొక్క గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. విదేశాలలో ఉన్నవారికి గ్రహస్థితి బావుగా ఉండటం వలన మంచి శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. మీనరాశి ఫలితాలు. పూర్వభాద్ర ఒకటో పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదములు, రేవతి నాలుగు పాదములు కలిసి మీనరాశి అవుతుంది. దీనికి అధిపతి గురువు. ఈరోజు వీరికి గురుగ్రహం యొక్క అనుకూలమైన గ్రహస్థితి వలన అధికమైన అశుభ ఫలితాలు కలిగి ఉంటాయి. ఏ సమస్యలనైనా ఎదుర్కోగలరు. అతి ముఖ్యమైన పని ఏదైతే ఉందో ఆ యొక్క పని పూర్తి కాగలదు. ఇంట్లో కానీ బయట కానీ అనుకూలమైన వాతావరణం వలన గౌరవ మర్యాదలు కలిగి సుఖంగా ఉండగలరు. మిత్రుల కలయిక, బంధువుల వలన లాభం, అధికమైన సంతోషం ఇత్యాది ఆనందమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు వ్యాపారంలో, వ్యవహారంలో, ఉద్యోగంలో కానీ అధికమైన లాభాలు కలిగి ధన లాభం అనేది కలుగుతుంది. ప్రత్యేకించి విదేశాలలో ఉన్నటువంటి వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.